నుంచి బదిలీ మీద వెళ్ళినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, రమేష్ సార్ గారికి, మా ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం మరియు పిల్లలందరికీ శుభాశీస్సులు. ప్రధాన ఉపాధ్యాయులు గారు మీకు ముందే చెప్పినారు, మీరందరూ డిసిప్లిన్గా కామ్గా ఉండటమే మీరు వారికి ఇచ్చేటటువంటి, ఏమనుకున్నారు, వాళ్ళకి ఇచ్చేటటువంటి గిఫ్ట్ కదా. సో ఇప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళతో 2.5 సంవత్సరము, 2 సంవత్సరాల అనుబంధం అయినా చాలా ఎక్కువ సంవత్సరాలు వాళ్ళందరితో కలిసి ఉన్నంత భావం నాకుంది. కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఈ ప్రస్తుతం మన ప్రధాన ఉపాధ్యాయులు గారు, ఇంతకు ముందు ఉన్నటువంటి నాగేశ్వర్ సార్ గారు పైపాల్యంకు ట్రాన్స్ఫర్ మీద వెళ్ళినారు. సార్ గారిని ఇక్కడ ఉన్నంత వరకు ప్రతి ఒక్కటి అన్ని విషయాల్లో కూడా పిల్లలనైతేనేమి, ఉపాధ్యాయులనైతేనేమి, పాఠశాల యొక్క పరిసరాలనైతేనేమి, ఆయన ప్రతి ఒక్కటి గేట్ దగ్గర స్టార్టింగ్ నుంచి, ఈ విషయాన్ని నేను ఇదివరకు కూడా చెప్పున్నాను, గేట్ దగ్గర స్టార్టింగ్ నుంచి ఒక చిన్న రాయి దగ్గర నుంచి ఆ లాస్ట్ వరకు కూడా ప్రతి ఒక్కటి ఆయన కనుసన్నల్లోనే ఉండేది. మేము ఏ తప్పు చేసినా, అంటే ఒకవేళ ఏదైనా పొరపాట్లు చేసినప్పటికీ కూడా మెత్తగా వచ్చి మందలించి, మీరు పెద్దవాళ్ళైనా సరే, నా వరకు చెప్పేది ఆయన, మీరు పెద్దవాళ్ళు కదా, మీరు ఇలా ఉంటే మంచిదేమో అని నా ఒపీనియన్ మేడం. అలా అదే విధంగా ఆయన మా దగ్గర కూడా సజెషన్స్ తీసుకునేవాళ్ళు. తీసుకొని పాఠశాల యొక్క అభివృద్ధికి చాలా వరకు ఉపయోగం చేసుకొని అవన్నీ కూడా మళ్ళా మాకందరికీ కూడా తన కుటుంబ సభ్యుల్లాగా చూసి చాలా అభిమానపూర్వకంగా ఉన్నారు. అదేవిధంగా ఆఫీస్ పరంగా కూడా మమ్మల్ని ఏ రోజు నాకు తెలిసినంత వరకు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఆయనైతే మానసికంగా చాలా బాధపడితే కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పిల్లల దగ్గర నుంచి స్టాఫ్ వరకు ప్రతి ఒక్కరిని, ఈవెన్ పనిచేసేటటువంటి ఆయాలతో సహా ప్రతి ఒక్కరిని ఆయన తన మనుషుల్లాగే చూసుకొని ఇక్కడ అన్ని విషయాల్లో కూడా అభివృద్ధికి తోడ్పడినారు. కానీ సార్ ఎందుకో ఈరోజు అనివార్య కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ ఆయన్ని మనం ఈరోజు తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సతీష్ సారు ఇక్కడ దాదాపుగా చాలా సంవత్సరాలు పనిచేసినారు, దగ్గర దగ్గరగా 6.5 సంవత్సరం అనుకుంటాను. ఆ సారు కానీ నాగేశ్వరరావు సార్ కానీ ఇక్కడికి రాకముందే నాకు మా ఫ్యామిలీకి బాగా తెలుసు. సతీష్ సార్ అయితే పిల్లలందరికీ కూడా ఆయన కనిపించరు, కానీ ఇప్పుడు ఈ పని అంతా కూడా మేము దాదాపు అందరు ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు ఉండి ఇదంతా చేసినాము. కానీ సతీష్ సార్ ఒక్కరే పిల్లల్ని పెట్టి ఎప్పుడో చేపించేసి ఉంటారు, మేమెవ్వరు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళం కాదు.
అది ఈ రోజు తెలుస్తోంది మాకు, ఆయన లేని లోటు ఎలా ఉంటుంది అని. ఇంతే కాదు, సాయంత్రం అయిందంటే 8వ పీరియడ్ వచ్చిందంటే చాలు, మా పీరియడ్లు కూడా తీసుకొని ఆయన గేమ్స్ అండ్ స్పోర్ట్స్, బహుశా మీకు అందరికీ అనుభవం ఉంటుంది కదా, అన్నీ నీట్గా అటుపక్క తర్వాత ఇక్కడ మొత్తం ఆర్గనైజ్ చేస్తూ మీ అందరి దగ్గర కూడా బాగా ఆటలు ఆడిస్తూ తను ఉన్నాను అని తన ఉనికిని తెలియజేసేటట్లుగా ఆయన ఉండేవాళ్ళు. ఇంతే కాదు, ఎప్పుడు కానీ పాఠశాలలో ఏ కార్యక్రమం అయినప్పటికీ కూడా మాకందరికీ పెద్దగా శ్రమ పెట్టేవాళ్ళు కాదు. ఆయనే దాదాపుగా అందరికి తలలో నాలుక మాదిరి, హెచ్ఎం సార్ కానీ, ఆ సారుకు కానీ, తర్వాత మా ఉపాధ్యాయులకు కానీ, పిల్లలకు కానీ ఆయన అందరికీ తలలో నాలుక మాదిరి, అంటే అన్ని ఆర్గనైజ్ చేస్తూ అన్ని పనులు చేసేవాళ్ళు. కాబట్టి సార్ గారు కూడా రేణిగుంట మండలంకి వెళ్ళినారు, ఆయన కూడా ఎక్కడున్నా లక్షణంగానే ఉండాలి. తరువాత Subrahmanyam sir, Subbu sir, maths sir ఇక్కడికి వచ్చినప్పుడు మన నాగేశ్వర్ సార్ గారు చెప్పిన ఒకే ఒక మాట ఏమంటే సార్ గారి గురించి, మేడం మ్యాథ్స్ సార్ ఎక్కడైనా సరే మ్యాథ్స్ వాళ్ళు ఒక్క దెబ్బ కొట్టకుండా లెక్క చెప్పరు, కానీ సుబ్రహ్మణ్యం సార్ మాత్రం మేడం ఇంతవరకు ఆయన ఒక్క బిడ్డను కొట్టింది కూడా చూడలేదు నేను. కొట్టకుండానే లెక్కలు బాగా చెప్తారు మేడం. ఎప్పుడు ఆయన లెక్కలు చెప్పే పని తప్ప ఇంక ఏమీ పట్టించుకోరు. పట్టించుకోకపోయినా లెక్కలు మాత్రం పిల్లలకి మ్యాథ్స్ అంటే సుబ్బు సార్ అనేటట్లుగా చెప్తారు మేడం అని అన్నారు. ఆయన ఏదో ఊరికే చెప్పుంటారేమో అని అనుకున్నాను నేను, ఎందుకంటే మ్యాథ్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒక బిడ్డను కూడా కొట్టకుండా చెప్పరు. కానీ సుబ్రహ్మణ్యం సార్ దగ్గర గమనించింది ఏమంటే, ఆయన క్లాస్లో మ్యాక్సిమం కూర్చోరు, బోర్డు దగ్గరే ఉంటారు. పిల్లలకందరికీ ఏదో వేరే సబ్జెక్ట్స్ దగ్గర, అంటే మేము సైన్సు, తెలుగు ఇలా.